నెల్లూరు సంతపేటలోని సెయింట్ జోసెఫ్ క్యాథడ్రల్ బిషప్ చర్చిలో క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో మంత్రి నారాయణ పాల్గొని ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, సుఖసంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. క్రిస్మస్ అనేది విశ్వవ్యాప్తమైన పండుగని, ఇది శాంతికి, సద్భావనకు ప్రతీకని గుర్తు చేశారు.
Madam, sir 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 చూడండి sir. Madam, sir sir sir.
గారు, కిషోర్ గారు, తాలియా గారు, అజయ్ గారు వీరు మన మధ్యకు విచ్చేసి మన ఆనందంలో పాలు పంచుకున్నందుకు వారికి చప్పట్లు కొట్టి వందనాలు చెల్లించారు.
Christmas సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు యేసు ప్రభు యొక్క జన్మదినం.
తక్కిన నాయకులకు,
క్రిస్మస్ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు.
శ్రేయోభిలాషులందరికీ కూడా మనము పేరు పేరున మన నేత్రాంధ్రుల తరపున,
ఈరోజు యేసు ప్రభు జన్మదినం. ఆ యేసు జన్మ సందర్భంగా ఈరోజు యాక్చువల్గా నెల్లూరులో ఉన్న ఈ యొక్క చర్చిలో నేను, నా సతీమణి మరియు మేయరు అందరూ కలిసి పాల్గొనటం, ఆ ప్రభువుని ప్రార్థించడం జరిగింది.
మన విచారణ తరపున, మనందరి తరపున చివరిగా గట్టిగా చప్పట్లు కొట్టి వందనాలు తెలియజేస్తాం.
ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని, అంతేకాకుండా అన్ని విధాలు వెనుకబడిన ఈ రాష్ట్రం గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో అన్ని విధాలా ముందుకు పోవాలని ఆ భగవంతుని ప్రార్థించడం జరిగింది.
అందరం చేసుకొని అపోస్తుల వారసత్వం నుండి
మాట్లాడుతున్నాను.